ఒక చాకలైన తెల్ల మాసిపోయిన బట్టలు తీసుకెళ్లి చాకలోళ్ళు, ఇవాళ అయితే వాషింగ్ మిషన్లు వచ్చాయి కదా. ఈ వాషింగ్ మిషన్లు రాకముందు ఇరవై ఏళ్ళకి ముప్పై ఏళ్ళకి యాభై నలభై ఏళ్ళ ముందు ఎట్లా మన బట్టలు తెల్లగయ్యాయి? మట్టిలో సౌడు ఉందని, సౌడుకు ఆమ్లగుణం ఉందని, ఆ ఆమ్లగుణం తీసుకొచ్చి సౌడును తీసుకొచ్చి కుండలో ఉడకబెట్టి వేడి నీళ్లు చేసి ఉడకబెట్టి వాటిని ఉతికి తెల్ల బట్టలు చేసుకొచ్చి ఇచ్చారు. ఈ టెక్నాలజీ మన చదువులోకి ఎన్నడూ రాలే, మనకు తెలియదు. అంటే ఒక చాకలైన వృత్తిని వృత్తిగా మాత్రమే చూశారు. అదే బ్రాహ్మణుల వృత్తి మాత్రం మన పుస్తకాల్లోకి వచ్చేసి. మీరు ఈ దేశంలో ఎవరి వృత్తి పుస్తకాల్లోకి రాలే, బ్రాహ్మణుల వృత్తి వాళ్ళు చేసే ప్రతి మంత్రం మన పుస్తకాల్లోకి వచ్చింది. వాళ్ళు పాడే లేదా చదివే ప్రతి మంత్రం మన జీవితాల్లోకి వచ్చింది. ఆ మంత్రం లేకపోతే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేము. ఆ మంత్రం లేకపోతే మన పనులు ఏవి నడవవు. ఎన్ని ఉపన్యాసాలు ఇచ్చినా, చాలా మంది వేదిక మీద ఉపన్యాసాలు ఇచ్చిన తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళాక ఇంట్లో తల్లి ఒప్పుకోలేదనో, తండ్రి ఒప్పుకోలేదనో, లేదా అమ్మమ్మనో నానమ్మనో తాతయ్యనో ఎవరెవరు ఒప్పుకోలేదని మళ్ళీ బ్రాహ్మణులు పిలవాల్సిందే, ఇల్లు కట్టాల్సిందే, పునాది తీయాలంటే ఆయనే మంత్రం, సంవృత అయితే ఆయనే మంత్రం, పెళ్లి అయితే ఆయనే మంత్రం, చావైతే ఆయనే మంత్రం, ఏం కావాలన్నా వాళ్ళ మంత్రాల ద్వారా నడుస్తుంది. మరి మిగతా కులాలు ఎవరైనా వాళ్ళ వృత్తుల ద్వారా ఈ సమాజాన్ని డామినేట్ చేయగలుగుతున్నారా? లేదు. కేవలం ఒకే ఒక కులం డామినేట్ చేయగలుగుతుంది. అంటే మన ప్రజల జీవితం మన విద్యలో లేదు. అది ఉండాలని కోరుకోవటమే శాస్త్రీయ విద్యా విధానం. ఆ డిమాండ్తో ఇన్ని సంవత్సరాల విద్యార్థి సంఘాలు పోరాటం చేస్తున్నాయి. అది రాకపోగా, శాస్త్రీయ విద్య రాకపోగా ఇప్పుడు అశాస్త్రీయ విద్య పాఠ్య పుస్తకాల్లోకి రాబోతున్నది, వస్తుంది, ఆల్రెడీ వచ్చింది, రాబోతున్నది. ఇది ప్రమాదం.